హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే సమ్మర్లో ఆనపకాయ తింటే చాలా మంచిది కదండి. ఇలా ఆనపకాయ పిల్లలు తినరు అనుకునే వాళ్ళు ఇలా పులుసు కింద పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వంటికి కూడా చాలా మంచిది కదా. ఇలా ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక ఆనపకాయ తినడం చాలా హెల్త్కి మంచిదండి. ఆనపకాయ కర్రీని ఇలా వండుకోవడం వల్ల చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ఒక చిన్న ఆనపకాయ అయితే కోస్తున్నాను. ఈ ఆనపకాయ కర్రీకి అయితే మరీ చిన్న ముక్కలుగా కాదండి, కొంచెం పెద్దవే కట్ చేసుకోవాలి. అలాగే 3 ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచాను. ఈ కర్రీకి ఆనపకాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇవి ఇలా కట్ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3-4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని మెంతులు ఎర్రగా వేగించాలి. మెంతులు ఎర్రగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా మరీ సన్నగా కట్ చేయక్కర్లేదండి, ఇలా కొద్దిగా పెద్దవి కట్ చేసుకుంటేనే బాగుంటాయి ఆనపకాయ పులుసులోకి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక 2 టమాటాలు అయితే కట్ చేసి వేసేసానండి. ఇలా టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. మామూలుగా ఆనపకాయ కర్రీ పిల్లలు అంతగా ఇష్టపడరు కదండి. ఇలా పులుసు పెట్టామంటే పిల్లలందరికీ కూడా చాలా నచ్చేస్తుంది. అందులోని సమ్మర్ కదా, సమ్మర్లో ఇలాంటి కర్రీస్ చాలా మంచిదండి వండుకోవడం వల్ల. ఇలా ఆనపకాయ ముక్కలు వేసేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా బాగా కలపాలి. ఇవి వెంటనే మగ్గిపోతాయండి. మనం తీసుకున్న ఆనపకాయ లేతగా ఉంది కదా, చాలా వెంటనే మగ్గిపోతాయి. ఒక 5-6 నిమిషాల పాటు ఇలా నూనెలో ఫ్రై చేయాలండి ఆనపకాయ ముక్కల్ని. ఇలా ఫ్రై చేయడం వల్ల దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, బాగా మగ్గినాయి కదా. దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం అయితే ఇష్టాన్ని బట్టి ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 స్పూన్స్ వేసుకోవచ్చండి. అలాగే పిల్లలు తక్కువ తింటారు అనుకుంటే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా కారం కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలపాలి. ఇదంతా కూడా బాగా పట్టేలాగా ఉప్పు కారమును ఇది వేసేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేస్తే అన్ని ముక్కలు వేస్తే మగ్గిపోయి ఎంత అయ్యిందో చూసారు కదా. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఆయిల్లో బాగా మగ్గి ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలండి. 2-3 కాళ్ళ వరకు చింతపండు రసాన్ని తీసి ఈ కర్రీలో అయితే వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ కర్రీకి కొద్దిగా బెల్లం వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కూర ఉడికేటప్పుడు బెల్లం వేసి ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్తో ఇలా సమ్మర్లో ఇలాంటి కర్రీస్ చేసుకుంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి ఆనపకాయ పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అస్తమాను వేపుళ్ళు ఎగుర్లు తినే కంటే సమ్మర్లో ఎలాంటి కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.